ఆ జగజ్జనని అమ్మలగన్న అమ్మ ఆ దేవి ఎప్పుడైతే ఒక 7 సప్తమాత్రికలని ఆవిడ అంశంగా తీర్చిదిద్ది ఆ ఏడుగురిలో పోచమ్మ, అంకమ్మ, ఎల్లమ్మ, మారమ్మ ఇలా గ్రామ దేవతలుగా మనకి ఏర్పాటు చేసి ఆ గ్రామ దేవతల ద్వారా మనందరి శ్రేయస్సుని, ఆరోగ్యాలని, మన యొక్క కుటుంబాలని కాపాడమని ఆ జగజ్జనని ఈ గ్రామ దేవతల్ని భూలోకానికి పంపించడం జరిగింది. మరి మన పోచమ్మ తల్లి ఈరోజు సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మీయుల గురించి, సనాతన ధర్మ ఆహుతుల గురించి, ఒకప్పుడు రామ జన్మభూమిలోని రాముడు సైతం నేను ఉన్నాను, నేను ఇక్కడ జన్మించాను అని నిరూపించుకొని ఎలాగైతే ప్రపంచానికి విశ్వవాళికి చూపించాడో, పోచమ్మ తల్లి ఈరోజు ఈ వర్షంతోనే నిరూపించేసుకుంది, నేను ఇక్కడే ఉన్నాను.